ఆకాశం విరిగి పడిపోతుంది అని భ్రమపడిన కుందేలు కథ. కుందేలు అడివంతా తిరిగి అలిసిపోయి నిద్ర వస్తుందని టెంకాయ చెట్టు కింద నిద్రపోవడానికి వస్తుంది.
అరే ఏంటిది, నిద్రపోతా ఉంటే ఏదో పడిన సౌండ్ వచ్చింది, చూస్తే ఇక్కడ ఏమీ లేదు. నాకు చాలా నిద్రగా ఉంది. అరే మళ్ళా సౌండ్ వచ్చింది, చూస్తే ఇక్కడ ఏమీ లేదు. అయ్యో, ఆకాశం విరిగి కొండ మీద పడిపోతా ఉంది. ఇక్కడ నుంచి పరిగెత్తాలి, లేదంటే చనిపోతాం.
ఆగు ఆగు కుందేలు, ఎక్కడికి పరిగెత్తుతున్నావు? నిన్ను చూస్తా ఉంటే భయపడతా ఉన్నట్టున్నావు. ఏం జరిగిందో చెప్పు.
నక్క బావ నక్క బావ, ఆకాశం విరిగి పడిపోతా ఉంది. ఇక్కడే ఉంటే మనమంతా చచ్చిపోతాం, పరిగెత్తు.
కుందేలు పరిగెత్తు పరిగెత్తు.
ఎక్కడికి పరిగెత్తుతున్నారు? నాకు చెప్పండి, నేను వస్తాను. నన్ను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? చెప్పండి, ఏం జరిగింది?
అయ్యో జింకమ్మ, ఇంకా ఇక్కడే ఉన్నావా? ఇక్కడే ఉంటే మనం అందరం చనిపోతాం. ఆకాశం విరిగి పడిపోతావుంది, పరిగెత్తు పరిగెత్తు.
అని చెప్పి అక్కడ నుంచి ముగ్గురూ కలిసి పరిగెత్తారు. వాళ్ళకి సింహం ఎదురవుతుంది. సింహానికి ఇలా అని చెబుతారు.
ఆకాశం విరిగి పడిపోతా ఉంది రాజా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద, ఇక్కడే ఉంటే అందరూ చనిపోతాం.
ఏ కుందేలు, ఆకాశం విరిగి పడటం నువ్వు చూసావా? లేదంటే అబద్ధాలు ఆడుతున్నావా? ఆకాశం ఎక్కడ విరిగిపడిందో నాకు చూపిద్దువు పద.
అని చెప్పి సింహం కుందేలును వెంటబెట్టుకుని తొడుక్కొని వెళ్తుంది.
ఇక్కడే రాజా, నేను ఈ చెట్టు కింద పనుకొని ఉంటే ఆకాశం ఇక్కడే విరిగిపడింది.
ఓసి కుందేలు, నీ పక్కన పడింది ఆకాశం కాదు, ఈ చెట్టు పైనుంచి టెంకాయ పడింది. టెంకాయ ఈ చెట్టు కింద ఉండాది చూడు.
అని చెప్పి సింహం కుందేలుకున్న భయాన్ని పోగొడుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త కథలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.